Hi friends, welcome back to Natukollu A to Z. ఈరోజు మనం ముచ్చట ఏమిటంటే, ఇది మన కర్రెకోడి గాడు. కర్రెకోడి గాడు అయితే దిగ అయితే ఒక ఫైవ్ డేస్ అవుతుంది. ఈ ఫైవ్ డేస్ మన పిల్లలు అయితే ఈ విధంగా ఉన్నాయి. దీనికైతే పద్నాలుగు గుడ్లు అయితే వేయడం జరిగింది. ఆ పద్నాలుగు పిల్లలు పద్నాలుగు గుడ్లు కూడా మనకు పిల్లలు కావడం జరిగింది. ఆ పద్నాలుగు పిల్లలలో అయితే ఇంకేమైందంటే రెండు పిల్లలు వచ్చేసి మనకు కొంచెం అవి వీక్గా ఉండి ఏమో కానీ అందులోనైతే చనిపోవడం జరిగింది. ఇప్పుడైతే పన్నెండు పిల్లలు ఉన్నాయి. ఆ పన్నెండు పిల్లలు అయితే బాగానే ఉన్నాయి మనకైతే చూడొచ్చు. ఆ పన్నెండు పిల్లలలో నాలుగు కలర్లు వచ్చేసి మన కర్రెకోడి లెక్కనే ఉన్నాయి. మన రెండు అయితే ఎర్రగా ఉన్నాయి, ఓ నాలుగు అయితే తెల్లగా ఉన్నాయి, ఒక్కటైతే మనకైతే గీతలు గీతలు ఉంది. అలాగే మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ అయితే డైలీ అయితే ఫాలో అవ్వండి. టూ డేస్ త్రీ డేస్కు అయితే ఒక వీడియో అయితే కంపల్సరీ అయితే వస్తుంది. అలాగే మనకైతే వీటికైతే దానా అయితే మనమైతే గడక ఉన్ను బియ్యము అలాగే బెల్లపు నీళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది. వీటికైతే బెల్లపు నీళ్ళు అయితే మనం ఒక త్రీ డేస్ ఇవ్వ ఇవ్వడం ద్వారా అయితే అవి వీటి బాడీలో ఉన్న మొత్తం అయితే క్రీమ్ అయితే మొత్తం అయితే బయటకైతే వస్తేస్తాయి.